కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీల్ని విస్మరించి రాష్ట్రంలో పాలన సాగిస్తోందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపించారు. సర్కారుపై ఎన్ని ఆరోపణలు చేస్తున్నా సమాధానం చెప్పుకోలేని స్థితిలో ఉందని నిజామాబాద్లో ఆయన విమర్శించారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలో పలు అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీల్ని మర్చిపోయి కాంగ్రెస్ నేతలు స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. వేల కోట్ల అప్పులు తీసుకొస్తూ బీఆర్ఎస్ తోవలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తోందని మండిపడ్డారు. రాష్ట్రంలో బీజేపీనే ఎదురులేని ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతోందన్న ఏలేటి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
పూర్తి అవినీతిమయమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తులేదు. పూర్తిగా ప్రజలకు వ్యతిరేకంగా దూరంగా ఈరోజు స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆల్టర్నేటివ్గా ఎదుగుతున్నటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి జోష్ తోటి, ఇప్పుడున్నటువంటి శక్తితోటి ముందుకు వెళ్ళండి. రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్ని కూడా మనం చేజిక్కించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మనము గెలుస్తామన్న సంగతిని తెలియజేస్తా ఉన్నాను.